అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం నెగిటివ్ థింకింగ్ మన జీవితం మీద ఏ విధమైన ప్రభావాన్ని చూపిస్తుంది, ఆ నెగిటివ్ థింకింగ్ నుంచి మనం ఏ రకంగా బయటపడాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి తను చేస్తున్నటువంటి పనిలో రకరకాలైనటువంటి ఆలోచనలు వస్తాయి. చేయాలనుకుంటున్నటువంటి పనిలో దాని మీద వచ్చేటటువంటి ఫలితం మీద కూడా రకరకాలైనటువంటి ఆలోచనలు మనిషికి వస్తూ ఉంటాయి. ఇందులో కొన్ని పాజిటివ్గా ఉంటాయి, కొన్ని నెగిటివ్గా ఉంటాయి. పాజిటివ్ అంటే మనందరికీ తెలుసు, మనం చేయాలనుకున్నటువంటి పని పూర్తి స్థాయిలో సక్సెస్ అవుతుందని అనుకోవటం, లేదు ఈ పనిలో మనం ఫెయిల్ అవుతాము అనేటువంటి ఒక భయం. అంటే ఒకటి పాజిటివ్ అంశము, రెండోది నెగిటివ్ అంశం. సో ఈ తర్జన భర్జనలో మనిషి తీసుకునేటువంటి నిర్ణయమే తన యొక్క ఎదుగుదలకి ఉపయోగపడేటువంటి అంశంగా మనకు పరిగణించవచ్చు. అయితే ప్రతి ఆలోచనలో కొన్ని పాజిటివ్స్ ఉంటాయి, కొన్ని నెగిటివ్స్ ఉంటాయి. అయితే మనకు వచ్చినటువంటి ఆలోచన అది పాజిటివా నెగిటివా అన్నది మొట్టమొదట మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో దీనికి బేస్ కూడా ఏమని ఉంటుంది, గత మన చరిత్ర, గతంలో మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు, దానివల్ల వచ్చినటువంటి ప్రతిఫలాలు. అంటే ఆ ప్రతిఫలం మంచిదై ఉండి నువ్వు అనుకున్నట్టు నువ్వు ఆశించినట్టు వచ్చుంటే ఈరోజు నువ్వు వచ్చినటువంటి ఆలోచన గురించి పెద్ద ఎక్కువగా ఆలోచించావు. కానీ ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి ఆలోచన వల్ల గతంలో నీకు ఏదైనా నష్టం జరిగి ఉంటే భవిష్యత్తులో కూడా ఈ ఆలోచనను ఇలాగే కొనసాగించి ఒక నిర్ణయం తీసుకొని మనం ముందుకెళ్తే మళ్ళీ మనం ఫెయిల్ అవుతాం అనేటువంటి ఒక భయం మనిషికి అనేది ఉంటుంది. అంటే ప్రతి ఆలోచనని మనం చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది మంచి ఆలోచన, చెడు ఆలోచన అని చెక్ చేసుకుని అందులో ఎంతవరకు వాస్తవం ఉందో మనం పరిశీలన చేసుకుని నిజంగా గతంలో జరిగినటువంటి దానికి భిన్నంగా ఈరోజు కనుక మనం ఈ నిర్ణయం తీసుకుంటే, ఈ ఆలోచన కనుక కొనసాగించి ముందుకు తీసుకెళ్తే దాన్ని ప్రతిఘటించడానికి, ఆ సమస్యను పరిష్కరించుకోవటానికి నీ దగ్గర ఉన్నటువంటి గతానికి ఇప్పుడు ఉన్నటువంటి ఆ చేంజ్ ఏంటి, ఏ నైపుణ్యాలు నువ్వు సంపాదించావు, ఏ సామర్థ్యాలు నీ దగ్గర ఉన్నాయి, గతంలో నేను ఫెయిల్ అయ్యాను కానీ ఇప్పుడు నేనైతే ఎట్టి పరిస్థితుల్లో ఫెయిల్ అవ్వడానికి అవకాశం లేదు, నాలో ఈ విధమైనటువంటి చేంజ్ వచ్చింది, నా దగ్గర ఈ విధమైనటువంటి నైపుణ్యాలు నేను పెంచుకున్నాను అనేటువంటి ఆ ధీమా ఏదైనా మన దగ్గర ఉందా అన్నది ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ప్రతి దాంట్లోనూ ప్రతికూలంగానే మనం ఆలోచించుకుంటూ ఉంటే ఏ పనిని మనం ప్రారంభించలేం, ఏ పనిని ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి కూడా ఉండదు.
కొన్ని సందర్భాల్లో మనం రిస్క్ తీసుకోవాల్సిందే. ఆ నిర్ణయం తీసుకోకపోతే ఎట్టి పరిస్థితుల్లో నీ ఎదుగుదల ఉండదు. కాబట్టి మనం ఖచ్చితంగా కొన్ని నిర్ణయాలను మనం రిస్క్ తీసుకోవాలి. దానివల్ల వచ్చేటటువంటి పర్యవసానాలను ఏ రకంగా ఎదుర్కోగలను అనేటువంటి ఆత్మస్థైర్యం కూడా నీలో ఉండాలి. సో అందుకని ఆ విధమైనటువంటి మానసిక స్థితికి మనం రాగలిగితే ఈ నెగిటివ్ ఆలోచన నుంచి మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అసలు నెగిటివ్ ఆలోచనలు అంటే మనకి ఏమనిపిస్తుంది? ప్రతి దాంట్లోనూ చెడు చూడడం, ప్రతిదీ కూడా నీకు ప్రతికూలంగా జరుగుతుంది అని నువ్వు భావించడం, అసలు కొన్ని సందర్భాల్లో నీ జీవితం మీద నీకు ఆశ లేకపోవటం, ఎందుకులే, ఏం చేస్తాంలే, ఏం చేస్తే మాత్రం ఏం వస్తుందిలే, సంపాదించి మాత్రం ఏం చేస్తాంలే, సాధించి మాత్రం ఏం చేస్తాంలే, ఎందుకు దానికి అంత ఇబ్బంది పడడం అనేటువంటి ధోరణి కలిగి ఉండడం కూడా ఒక రకంగా నెగిటివ్ ఆలోచనగా మనం చెప్పచ్చు. కానీ అటువంటి ఆలోచనలు ఏదైనా మనలో ఉంటే మనం దాన్ని ఖచ్చితంగా అధిగమించకపోతే మన ఎదుగుదల అనేది ఆశించినటువంటి స్థాయిలో ఉండదు. సో మనిషి అనేటువంటి వాడికి ఖచ్చితంగా ఆశలు అనేవి ఉండాలి. ఏదైనా సాధించాలనేటువంటి తపన, కోరిక బలంగా ఉండాలి. అవి ఉన్నప్పుడు మాత్రమే నువ్వు పనిచేయడానికి ఒక స్ఫూర్తిగా ఉంటుంది. నువ్వు చేస్తున్నటువంటి పని మీద నీకు ఒక ఇంట్రెస్ట్ అనేది కూడా అప్పుడే వస్తుంది. సో ఖచ్చితంగా ఆశ ఉండాలి. అలాగే నెగిటివ్ ఆలోచన కూడా జీవితంలో ఎదుగుదలకి ఒక రకమైనటువంటి ఉపయోగమే, అందులో అనుమానం లేదు. ఎందుకని నెగిటివ్ ఆలోచన వచ్చినప్పుడే కదా మనం జాగ్రత్త పడతాం. ఆహా, దీనివల్ల ఈ విధమైనటువంటి నష్టం జరుగుతుంది, ఈ పనిని నేను ఇలా చేస్తే నష్టం జరుగుతుంది, ఈ మాట నేను ఎలా మాట్లాడితే ఇబ్బంది వస్తుంది అనేటువంటి ఆ భయం లేకపోతే నువ్వు సక్రమంగా ఉండడానికి లేదా ఒక డిసిప్లిన్గా ముందుకెళ్ళడానికి అదొక స్ఫూర్తి అనేది లేకుండా పోతుంది. కాబట్టి నెగిటివ్ ఆలోచన కూడా ఒక రకంగా మనకు చాలా మంచిదే. కానీ అదే పనిగా నువ్వు నెగిటివ్ ఆలోచనలోకి పోతే విపరీతమైనటువంటి స్ట్రెస్కి లోనవుతాం, మానసికంగా చాలా బలహీనపడిపోతాం, మనలో అసలు ఏ విధమైనటువంటి ఉత్సాహం ఉండదు, ఏ విధమైనటువంటి కసి కూడా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా నెగిటివ్ ఆలోచనలు ఎంతవరకు మనం మేనేజ్ చేసుకోవాలో, దానివల్ల ఎంతవరకు మనం జాగ్రత్త పడాలో అన్నది చూడాలి తప్పించి ప్రతి దాంట్లోనూ నెగిటివ్గా తీసుకుని అసలు ఏ పని మొదలు పెట్టకుండా ఏమీ చేయకుండా ఖాళీగా కూర్చుంటే మాత్రం మనిషి ఎదుగుదల అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ బాగుండదు. అయితే ఇవన్నీ పోవాలి అని అంటే, నెగిటివ్ ఆలోచనలు పోవాలి అని అంటే నీ మానసిక స్థితి బాగుండేలా చూసుకోవాలి. చక్కటి వ్యాయామాలు చేయాలి. శారీరకమైనటువంటి వ్యాయామాలు, మానసికమైనటువంటి వ్యాయామాలు మనం చేసి యోగా చేయడం, ధ్యానం చేయడం, ప్రాణాయామం చేయటం, ఇటువంటి యోగాలు కూడా మనం చేస్తే ఖచ్చితంగా మనస్సు బలంగా తయారవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. సో శారీరకంగాను మానసికంగాను బలంగా ఉండి ఈ నెగిటివ్ ఆలోచనలు జాగ్రత్తగా పరిశీలన చేసుకుని ఎంతవరకు మనం తీసుకోవాలి, ఎంతవరకు భయాన్ని విడిచిపెట్టేయాలి, ఎంతవరకు దేన్ని పట్టించుకోవాలి, పట్టించుకోకూడదు అనేటువంటి విశ్లేషణ మనం చేసుకొని ఒక చక్కటి నిర్ణయం తీసుకునే విధంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. సో గతం గురించి ఎక్కువగా ఆలోచించేయడం, భవిష్యత్తు గురించి ఆలోచన చేయడం, ఆందోళన చెందడం కాకుండా ప్రజెంట్ని మనం ఏ రకంగా ఉపయోగించుకుంటున్నాం అనే విధంగా తగు జాగ్రత్తలు తీసుకుంటూ, ఇప్పుడు ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకోండి, అది ఏది ఎక్కినా, ఒక రైలు ఎక్కినా, ఒక బస్సు ఎక్కినా, ఒక విమానం ఎక్కినా ప్రమాదాలు జరుగుతున్నాయి అనేటువంటి విషయం మనం చూస్తున్నాం అనుకోండి. అసలు బాబోయ్ నేను ఎక్కితే ఇబ్బంది అయిపోతుంది, ఏదో జరిగిపోద్ది అని అనుకుంటే అసలు నువ్వు ప్రయాణాన్ని ఎలా కొనసాగించగలుగుతావు, చేరుకోవాల్సినటువంటి గమ్యాన్ని ఎలా చేరుకుంటావు? సో ప్రతి దాంట్లోనూ ఎంతో కొంత ఇబ్బంది ఉంటుంది, ఎంతో కొంత భయం అనేది ఉంటుంది, లేకుండా పోదు. అంత మాత్రం చేత మనం అన్నింటినీ విరమించుకుంటే అసలు ఎదుగుదల అనేది ఉండదు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏదైనా జరిగితే మనం ఏ రకంగా బయటపడాలి అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండాలి. గతంలో కూడా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఏ రకంగా నువ్వు పరిష్కరించుకుని బయటపడ్డావు అనేటువంటిది కూడా మనకు తెలుసు కాబట్టి ఆ విధమైనటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నెగిటివ్ ఆలోచనని నువ్వు నీ నియంత్రణలో తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి తప్పించి దాని నియంత్రణలోకి నువ్వు వెళ్ళిపోతే, అంటే అది ఆ నెగిటివ్ ఆలోచన కనుక నీ మీద విపరీతమైనటువంటి ప్రభావితాన్ని కనుక చూపించగలిగితే అసలు నీ ఎదుగుదల అనేది ఉండదు. కాబట్టి నువ్వు దాన్ని ఏ రకంగా డైవర్ట్ చేసుకోవాలి, ఏ రకంగా దాన్ని పాజిటివ్గా మార్చుకోవాలి అనేటువంటిది నీకు తెలియాలి. అంటే ప్రతి నెగిటివ్లో ఎంత సానుకూలమైనటువంటి అంశాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోగలిగితే ఈ నెగిటివ్ ఆలోచన నుంచి మనం బయటపడడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కానీ అదే పనిగా వచ్చేటటువంటి ప్రతి నెగిటివ్ దాన్ని కూడా పెంచి పోషించడం కూడా తప్పే. అంటే అదే పనిగా ఆలోచించుకుంటూ దాని గురించే పదే పదే ఆలోచించుకుంటూ అది ఎక్కడ కూడా నీ మనసులో పోకుండా చూసుకుంటూ ఏ పని చేయకుండా భయపడిపోతే చాలా రకాల ఇబ్బందులు వస్తాయి. దాన్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచాలి. ఆ నెగిటివ్ని పాజిటివ్గా మార్చుకునే ప్రయత్నం చేయాలి. నిజంగా కొన్ని సందర్భాల్లో పూర్తిగా అది నీ పరిశీలన తర్వాత కూడా అది మంచిది కాదు అని నీకు అనిపించినప్పుడు ఖచ్చితంగా దాన్ని విరమించుకునేటువంటి ప్రయత్నం కూడా మనం చేయాలి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి, పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోండి. మానసికంగా బలంగా ఉండడానికి ఏ విధమైనటువంటి వ్యాయామాలు చేయాలో అవి చేయండి. ఎప్పుడూ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మంచి ఆలోచనలు మంచి పనులతో చేయండి. ఏదైనా సరే నేను సాధించగలను అనేటువంటి ఆ నమ్మకం, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోండి. ఎంత నెగిటివ్ ఎనర్జీ అయినా సరే అది పాజిటివ్గా మారడానికి అవకాశం అనేది ఉంటుంది. సో భావోద్వేగాల్ని జాగ్రత్తగా మేనేజ్ చేసుకునేటువంటి ఆ టెక్నిక్ని మనం నేర్చుకోగలిగితే ఖచ్చితంగా ఈ నెగిటివ్ థింకింగ్ నుంచి మనం బయటపడగలుగుతాం, దాన్ని పాజిటివ్గా మార్చుకోగలుగుతాం. చక్కటి విశ్లేషణ, అంటే ఒత్తిడికి లోనైపోకుండా వచ్చినటువంటి ఆలోచన, నెగిటివ్ ఆలోచనని ఏ రకంగా మనం పరిశీలన చేసుకోవాలో, ఏ రకంగా దాన్ని ఉపయోగించుకోవాలో, అది మన ఎదుగుదలకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేటువంటి అంశాల మీద మనం దృష్టి పెట్టగలిగితే ఈ సమస్య నుంచి మనం బయటపడడానికి చాలా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషిని వేధిస్తున్నటువంటి ఈ నెగిటివ్ ఆలోచనల్ని జాగ్రత్తగా మనం ఆలోచన చేసి ఎంత త్వరగా పాజిటివ్గా మార్చుకోవాలో, ఎంత త్వరగా దాని నుంచి బయటపడాలో అంత త్వరగాను బయటపడేటువంటి ప్రయత్నం కనుక మనిషి చేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. కాబట్టి మీరు ఈ విషయాల్ని అన్ని గమనించి ఆచరించుకుంటారని, ఆచరించాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.